మర్చిపోయినాము ఆఫ్ చేసుకొని. హాయ్ సంధ్యక్క అంటుంది శశి. డబల్ ట్యాప్ చేయాలి మిత్రమా. లైకులు రాలే, జనాలేమో ఉండారు. హాయ్ ప్రసాద్ గారు అంటుంది శశి. హాయ్ శశి. హాయ్ శశి అంటున్నారు ప్రసాద్ గారు. హాయ్ శశి అంటుంది సంధ్యక్క. డబల్ ట్యాప్ కరో.
I'm sorry, Lucy. I guess it's remember the robot.
Like చేయండి గాయస్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయొచ్చు కదా, లైక్ వస్తుంది.
Stop, stop. Uh, excuse me, I'm a bit lost. Can you show where to go back? Follow me.
Gopi గారు కూడా పెట్టారు. నాది త్రీ టూ వన్ అని తిరిగేటప్పుడు పడిందమ్మా. నాది త్రీ టూ వన్ అని తిరుగుతా ఉన్నది గింగిరాలు, అప్పుడు పడింది. అవును అంటున్నారు ప్రసాద్ గారు. అందరూ చిన్న వాళ్ళ పేరు పెట్టి పిలవచ్చు, మీరు ధైర్యంగా, ఎవరు ఏమనుకోరు. అయ్యా అమ్మ సంధ్యక్క, ముందు నువ్వు పిలువు మమ్మల్ని అందరినీ. అబ్బా అంట. ఆహా అట్నా, అట్నే అట్నే. లైక్ చేయాలమ్మా, లైక్ చేయాలి. నోటిఫికేషన్ వచ్చింది నాకు కూడా, కానీ నేను స్టార్ట్ చేసినాక పెట్టారు. ఏం చేద్దాం. తిన్నావా దీపు అంటున్నారు. హాయ్ దీపు అంటుంది. మర్యాదగా లైక్ కొట్టు మే దీప. ఏమైంది ప్రసాద్ గారు అన్నారు. అవును అంటున్నారు. నేను అస్సలు నమ్మను. ఏం నమ్మరు? మేమంతా చిన్నవాళ్ళం అంటే నమ్మరా? హాయ్ దీపిక, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. తిన్నా శశి ఫుల్గా ఇవాళ. షాప్ వాళ్ళం కాదండి, అలా పిలవలేం. హాయ్ సంధ్యక్క, గుడ్ ఈవినింగ్ అంటుంది దీపు. లైక్ కరో, స్క్రీన్ పే డబల్ ట్యాప్ కరో. తిన్నావా శశి అంటున్నారు.
Please don't let the robot get wet.
ఏం వంట చేసావు దీపు? దీపు ప్రసాద్ గారు ఎందుకు అలా అంటున్నారు, నన్ను ఎందుకు నమ్మరు అంటున్నారు. తిన్నా దీపు తిన్నా. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. వెజ్ హల్ వెజ్ పలావ్ చేసావా? మేము వస్తాం, మేము కూడా వచ్చేదా?
హాయ్ ఎంఎస్వి గారు. రే రావోయ్.